అమావాస్య రోజున లోకమంతా కారు చీకట్లని కమ్ముకుంటే దట్టమైన ఆ అడవిలో మాత్రం కోటి కాంతుల వెలుగు జిలుగులు జిగేలు అంటాయి. ఆధునిక ప్రపంచంలో ఆచార వ్యవహారాలు మారుతున్నప్పటికీ అక్కడి ఆదివాసీలు ఇప్పటికీ తమ సాంప్రదాయాలు పాటిస్తూనే ఉన్నారు. పుష్యమాసం వచ్చిందంటే చాలు ఆదివాసీలు జాతరలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతాయి. ఆ జాతర అప్పుడో ఇప్పుడో ప్రారంభం కాలేదు, దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తోంది. తెలంగాణలో అతిపెద్ద రెండో మహాజాతరగా నాగోబా జాతర పేరు పొందింది. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీల కొంగు బంగారంగా విరాజిల్లుతూ పూజలందుకుంటున్న నాగోబా జాతర యొక్క రహస్యం ఏంటి? ఎందుకు గిరిపుత్రులు అపార నమ్మకంతో నాగోబాకు పూజలు చేస్తారు? Let's watch the story.
Adilabad జిల్లాలో జరిగే నాగోబా జాతరకు ఎంతో విశిష్టత ఉంది. తరతరాలుగా అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం గోండూలు జరుపుకునే జాతరే ఈ నాగోబా జాతర. తాము నమ్మిన దైవమే తమని, తాము ఉంటున్న అడవి తల్లిని రక్షిస్తుందనే అపార నమ్మకంతో అడవి బిడ్డలు ఆ దైవాన్ని శక్తివంచన లేకుండా పూజిస్తుంటారు. ఏజెన్సీలో ఉండే ప్రతి గిరిజనుడి ముఖంలో దైవభక్తి, పాపభీతి మెండుగా కనిపిస్తాయి. రోగాలైనా, కరువైనా, ఆనందమైనా, విషాదమైనా తమ దేవతల అనుగ్రహం పొందేందుకు పూజలు, పునస్కారాలు వీరి నిత్య జీవితంలో ఓ భాగం. ఆచార వ్యవహారాల్లో ఎక్కడా రాజీ పడకుండా తమ ఆదిమ గిరిజన సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ వస్తున్నారు ఇక్కడి గిరిపుత్రులు. వీరు చేసే పూజలు గంటల్లో, రోజుల్లోనూ తూతూ మంత్రంగా జరిగేవి కావు. వారం రోజుల పాటు ఏజెన్సీలోని గుడాలు, తండాలు మారుమ్రోగిపోతాయి. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన లక్షలాది మంది ప్రజలు ఈ జాతరకు హాజరవుతారు. ఎన్నో దశాబ్దాలుగా వస్తున్న ఈ సాంప్రదాయానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్న ఈ నాగోబా జాతర. మావానాటే మావారాజ్, మా ఊళ్ళో మా రాజ్యమే అనేది వీరి నినాదం. అంటే గోండు జాతి స్వపరిపాలనే ధ్యేయంగా మా ప్రాంతంలో మా ప్రభుత్వం అనే నినాదంతో కదం తొక్కారు ఇక్కడి గిరిజనులు. జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో అడవి తల్లిపై సమస్త హక్కుల కోసం గెరిల్లా పోరాటాల ద్వారా నైజాంను మూడు చెరువుల నీళ్లు తాగించిన కొమురం భీం ఈ గోండు జాతికి చెందినవాడే. కొమురం భీం మావాడే అని గొప్పగా చెప్పుకుంటారు ఇక్కడి గిరిజనులు. భారత చరిత్రలో సాహసవీరులకు ప్రసిద్ధి చెందింది గోండ్వానా రాజ్యం. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తరించిన ఈ గోండ్వానా ప్రాంతానికి గోండు గిరిజనుల వల్లే ఆ పేరు వచ్చినట్లు చరిత్ర చెప్తోంది.
భారత ప్రథమ స్వాతంత్ర పోరాటంగా పేరొందిన సిపాయి తిరుగుబాటులో వెయ్యి మంది అనుచరులతో నిర్మల్ పట్టణంలో ఆంగ్లేయులను ఎదిరించి పాశవికంగా ఉరితీయబడ్డ రామ్జీ గోండు లాంటి వీరెందరో ఈ గోండ్వానా రాజ్యాన్ని ఏలారు. ఇలాంటి సాహసం, పౌరుషం, పరాక్రమాలకు పేరుగాంచిన గోండు గిరిజన జాతిలో ప్రాధాన్యత సంతరించుకుంది మేస్రం వంశం. ఈ మేస్రం వంశస్థుల కులదైవమే నాగోబా. గిరిజన జాతరల్లో దేశంలోనే సమ్మక్క సారక్క జాతర అతిపెద్దది కాగా తెలంగాణలో అతిపెద్ద రెండో గిరిజన జాతర నాగోబా జాతర. అటవీ భూములపై హక్కుల కోసం తూటాలకు ఎదురు నిలిచి నేల కొరిగిన వందలాది మంది గిరిజన అమరవీరుల మరణానికి సజీవ సాక్ష్యంగా మరో జలియన్ వాలాబాగ్గా ప్రసిద్ధి చెందిన ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామం ఈ జాతరకు వేదిక. ఈ నాగోబా జాతర వెనక అనేక పురాణ గాథలను గోండులు వినిపిస్తారు. పూర్వం మేస్రం వంశానికి చెందిన నాగాయి మేతి రాణికి నాగేంద్రుడు కలలో కనిపించి ఆమె గర్భంలో జన్మిస్తానని వరమిచ్చాడు. అది నిజమైందని చెప్తూ ఆదివాసీలు ఇక్కడి నాగదేవతకు పూజలు చేస్తారు. అలా మొదలైందే ఈ నాగోబా జాతర. ఈ జాతరకు సంబంధించిన మరో కథ కూడా ప్రచారంలో ఉంది. వీరి జాతికి చెందిన మహాభక్తుడైన పడియోరువారు నాగదేవతను దర్శించుకోవడానికి నాగలోకానికి వెళ్ళగా ఆయనను ద్వారపాలకులు అడ్డగిస్తారు. నాగరాజు లోక సంచారానికై వెళ్ళాడని చెప్పినా వినకుండా పడియేరువారు లోపలికి వెళ్లి నాగరాజు సింహాసనాన్ని ముట్టి వచ్చాడని, లోక సంచారం నుండి తిరిగి వచ్చిన నాగరాజు విషయం తెలుసుకుని ఆగ్రహించాడని చెప్తారు. తాను చేసిన తప్పుకు నాగరాజు ఆదివాసీలను శపిస్తాడన్న భయంతో ఉన్న ఆయన తమ జాతికి చెందిన ప్రధాన పురోహితుని సలహా మేరకు ఏడు కావడీల ఆవుపాలు, పెరుగు, నెయ్యి, తేనె, బెల్లం, పెసరపప్పులతో నైవేద్యం సమర్పించడంతో నాగేంద్రుడు శాంతించాడని, పవిత్ర గోదావరి జలాలతో పుష్యమాసం అమావాస్య రోజు తనకు అభిషేకం నిర్వహించి ఏడు రకాల నైవేద్యాలు సమర్పిస్తే కోరికలు నెరవేరుతాయని, బాధలు సమసిపోతాయని చెప్పి నాగేంద్రుడు కేస్లాపూర్ గుట్టల వైపు వెళ్ళిపోయాడట. అందుకే నాగరాజు శాంతించడానికి ప్రతి ఏటా ఇలా జాతరను నిర్వహిస్తారు గోండులు. ఆనాటి నుండి ఇప్పటి వరకు ఈ జాతర అత్యంత వైభవంతో, భక్తి శ్రద్ధలతో గోండు జాతిలోని మేస్రం వంశీయులు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా తదితర రాష్ట్రాల నుండి వేలాది సంఖ్యలో భక్తులు పిల్లాపాపలతో తరలివస్తుంటారు. ఎడ్లబండ్లపై దూర ప్రాంతాల నుండి తరలివచ్చి కేస్లాపూర్లోని మర్రి చెట్ల నీడలో బస చేస్తారు. ఇక వారం రోజుల పాటు తిండి తిప్పలు, పూజా పునస్కారాలు అన్నీ అక్కడే. ఈ సమయంలో అత్యంత నిష్ఠతో ఉంటారు గోండులు. ఎంత నిష్ఠ అంటే కాళ్లకు కనీసం చెప్పులు కూడా లేకుండా తిరుగుతారు.
ఈ జాతర ప్రారంభానికి నెల రోజుల ముందుగా పౌర్ణమి రోజు మేస్రం వంశ పెద్దలంతా సమావేశమై అమావాస్య రోజున నాగోబాను అభిషేకించేందుకు పవిత్ర గోదావరి జలాలకై కలశాలను చేతబూని తెల్లని వస్త్రాలను ధరించి కాలినడకన బయలుదేరతారు. అంతకుముందు కుమ్మరివారికి మట్టి కుండల తయారీకై ఆర్డర్లిస్తారు. పవిత్ర జలాలకై కాలినడకన చెప్పులు లేకుండా వీరు ప్రయాణం చేసి హస్తిన మడుగులో గోదావరి జలాలను కలశంలో నింపుకుంటారు. ఈ సందర్భంగా గోదావరికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇక తిరుగు ప్రయాణంలో అనేక గోండు గూడాల వారు వీరికి ఆతిథ్యం ఇస్తారు. ఇలా జాతర ప్రారంభానికి ఐదు రోజుల ముందుగానే ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవి ఆలయానికి చేరుకుని బస చేస్తారు. అక్కడ ఆ దేవికి మేకలు కోళ్లను బలిచ్చాక దండుగా కేస్లాపూరుకు తరలివెళ్లి శుభముహూర్తంకై మర్రి చెట్ల నీడన బస చేస్తారు. పుష్యమాసం అమావాస్యకు ఒకరోజు ముందు మేస్రం వంశస్థులు ఆ ఏడు తమ వంశంలో చనిపోయిన పెద్దలకై పిండప్రదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీన్నే తూమని అంటారు వీరు. ఆ మరుసటి రోజు రాత్రి అమావాస్య గడియల్లో తాము తెచ్చిన పవిత్ర వస్తువులు, జలాలు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. ఇక ఫిబ్రవరి తొమ్మిదిన జరగనున్న నాగోబా మహాపూజకు సర్వం సిద్ధం చేసేశారు మేస్రం వంశీయులు. గోదావరి జలాలతో నాగోబాకు మహాభిషేకం నిర్వహించడంతో జాతరకు తెరలేస్తుంది. ఈ జాతరలో అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉన్న అంశం భేటింగ్ కార్యక్రమం. పెళ్లయి కొత్తగా మేస్రం వంశంలోకి ప్రవేశించిన కొత్త కోడళ్లను తమ కులదైవానికి పరిచయం చేసే కార్యక్రమే ఈ భేటింగ్ కార్యక్రమం. నవవధువులంతా తెల్లని వస్త్రాలను ధరించి మర్రి చెట్ల నుండి సాంప్రదాయ బాజా బాజంత్రీలతో ఆలయం వైపు బయలుదేరుతారు. వీరిని కులపెద్ద అతని భార్య ముందుకు నడిపిస్తుంటారు. ఆలయ ప్రధాన ద్వారం వద్ద సాంప్రదాయ పూజలు చేసి వారికి మొదటిసారి ఆలయ ప్రవేశం కల్పిస్తారు. అక్కడ తొలిసారిగా నాగోబా దర్శనం చేయించి దేవతా విగ్రహం వద్ద వీరి చేత ప్రత్యేక పూజలు చేయిస్తారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో బస చేసి ఉన్న మేస్రం వంశపెద్దల కాళ్లకు మొక్కించి వారిని పరిచయం చేయిస్తారు. దీంతో అప్పటి నుండి ఆమె ఆ వంశం కోడలిగా గుర్తించబడి అన్ని హక్కులు ఆమెకు సంక్రమిస్తాయి. ఇక తమ తెగ సుఖదుఖాలలో ఆమె కూడా పాల్గొనే అర్హతను సాధిస్తుంది. భేటింగ్ కార్యక్రమానికి హాజరు కాని కోడలికి నాగోబా దర్శనం నిషేధం. నాగోబా జాతరకే ఈ కార్యక్రమం హైలైట్గా నిలుస్తుంది. ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా మక్కాను దర్శించాలనేది వారి నియమం కాగా, అలాగే మేస్రం వంశస్థుల కోడళ్లు నాగోబాను దర్శించకపోతే వారికి పరిపూర్ణత సంక్రమించదని గోండుల విశ్వాసం.
జాతరలంటే మొక్కుబడులు, ఆటపాటలే హైలైట్ అంటారు. కానీ అన్ని జాతరలకు భిన్నంగా సాగుతుంది ఈ నాగోబా జాతర. వారం రోజుల పాటు జరిగే ఈ జాతరతో ఏజెన్సీలో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. నాగోబా జాతరకు ఇంటిల్లిపాదే కాదు, ఊరు మొత్తం కదిలి వస్తుంది. ఏ జాతరకైనా ఇలాంటి వాతావరణమే ఉంటుంది. కానీ నాగోబా జాతర మాత్రం ఇతర జాతరల కన్నా కాస్త భిన్నత్వాన్ని చూపిస్తుంది. అందుకు కారణం గిరిజన దర్బార్. సమ్మక్క సారక్క జాతరల తర్వాత అతిపెద్ద గిరిజన సమ్మేళనంగా నిలిచే ఈ జాతరలో మరో ప్రధాన అంకం గిరిజన దర్బార్. అడవిపై గిరిజనులకు హక్కుల కోసం ఆనాడు కొమరం భీం త్యాగం, ఆ తర్వాత ఇంద్రవెల్లి పోలీసు కాల్పుల్లో గిరిజన మరణాలు, ఈ నేపథ్యంలో గిరిజనుల్లో ఆత్మస్థైర్యం, ప్రభుత్వంపై విశ్వాసాన్ని పెంచేందుకు బ్రిటన్కు చెందిన సామాజిక శాస్త్రవేత్త హేమన్ డార్ఫ్ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో ప్రారంభించిన కార్యక్రమమే గిరిజన దర్బార్. దీనికి గాను ప్రతి ఏటా జిల్లాలో గిరిజనులు ఒకచోట కలుసుకునే అవకాశం ఉన్న నాగోబా జాతరను ఆయన వేదికగా చేసుకున్నారు. జాతర జరిగే రోజుల్లో ఒకరోజు ఈ దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి జిల్లాలోని అధికారులు, నాయకులు హాజరవుతారు. ప్రజలు కూడా తమ సమస్యలను విన్నవించుకుంటారు. ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతూ వస్తున్న ఈ కార్యక్రమానికి కాలక్రమేణా కాలదోషం పట్టింది. గతంలో ఈ దర్బార్ ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉండేది. కేవలం ఆడంబరాల కోసమో లేదా వచ్చామంటే వచ్చామన్న రీతిగా కొనసాగుతోంది. ఒకప్పుడు నాగోబా దర్బార్లో తమ సమస్యలు విన్నవించుకుంటే అక్కడికక్కడే పరిష్కారాలు జరిగేవని ఆదివాసీలు ఎంతగానో విశ్వసించేవారు. గత కొన్నేళ్లుగా తమ గోడును విన్నవారే లేరని వారంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జాతర కోసం ఇరవై లక్షల రూపాయలను కేటాయించింది. కనీసం ఈసారైనా దర్బార్లో తమ కష్టాలు తీరుతాయనే నమ్మకాన్ని వారు విశ్వసిస్తున్నారు. ఏటా నాగోబా ఆలయానికి భక్తులు పెరుగుతున్నప్పటికీ అక్కడ మౌలిక సదుపాయాల కల్పన లేక జాతరకు వచ్చిన భక్తులు ఇబ్బందులు పడక తప్పడం లేదు. మహాపూజ అనంతరం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఆదివాసీలు ఐదు రోజుల పాటు ఇక్కడే బస చేస్తారు. స్త్రీలు బహిర్భూమికి కాని, స్నానం అనంతరం దుస్తులు మార్చుకోవడానికి కానీ వసతులు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. ఆలయ ప్రాంతంలో మంచినీటి సమస్య ఉండడంతో జాతరకు వచ్చిన భక్తులకు తాగునీటి కష్టాలు తప్పడం లేదు. జాతర ప్రారంభంలోగా వసతులు కల్పించాలని ప్రస్తుతం భక్తులు కోరుతున్నారు. ఎన్నో ఏళ్లుగా అడవిలో ఉండే గిరిపుత్రులు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ఇప్పటికే ఏజెన్సీలో ఏ గూడెంలో చూసినా సరైన వైద్య సేవలు, రవాణా సౌకర్యం, విద్య ఇప్పటికీ కలగానే మిగులుతోంది. బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటూ పండుగలు వచ్చినప్పుడల్లా అంతా కలిసి తమ కష్టసుఖాలు పంచుకుంటారు. ప్రభుత్వం గిరిజనుల కోసం కేటాయిస్తున్న వేల కోట్ల నిధులు అవినీతిపరుల జేబుల్లోకి చేరడమే తప్ప వీరి తలరాతను మాత్రం మార్చడం లేదు.
మరి ఈ ఏడాదైనా గూడాల పరిస్థితులు మెరుగుపడి ఆలయం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం.